Hi hello welcome back to my channel. Evening snack లాగా అలాగే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా రెండింటికి యూజ్ అయ్యేటటువంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం కొంచెం దోసపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే తురిమినటువంటి క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకొని అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే సాల్ట్ యాడ్ చేశానండి. పిండిలోనే సాల్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు. తర్వాత ఇవన్నీ కూడా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గుంట పొంగనాలు కడాయి పెట్టుకొని తర్వాత అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి గుంట పొంగనాల మిశ్రమాన్ని పొంగనాల్లో వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవైపు మంచిగా కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి క్యారెట్ పొంగనాలు అయితే రెడీ అయిపోతాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.